కళా సంస్థల్ని ప్రోత్సహించిన ఏకైక వ్యక్తి డాక్టర్ Akkineni Nageswararao గారు. ఏ కార్యక్రమానికి పిలిచినా మా కార్యక్రమాలకు వచ్చి చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని సంస్థల్ని కొన్ని నాలుగు దశాబ్దాలుగా, నలభై సంవత్సరాలుగా ఎంకరేజ్ చేసి నిలబెట్టిన మహోన్నతమైన వ్యక్తి, మహామనీషి డాక్టర్ Akkineni Nageswararao గారి జన్మదినోత్సవం సందర్భంగా మా అందరికి అవకాశం ఇవ్వటం, ఆయన ఈ కార్యక్రమాలు చేయటానికి మేము వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాం, మీ బర్త్డే సందర్భంగా మేము కార్యక్రమాలు చేసుకుంటాం, మాకు అవకాశం ఇవ్వండి అని. ఆయన అవకాశం ఇవ్వటం జరిగితే ఎనభై ఎనిమిది రోజులు కార్యక్రమాలు రవీంద్రభారతిలో జరుగుతాయి. అంతమంది రెడీగా ఉన్నారు. తర్వాత ఈ స్వర్ణ కంకణాలు కూడా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి వేయాలి అని కూడా ఆయనే నిర్ణయిస్తారు. ఆయన నిర్ణయం ప్రకారం ప్రతి కళా సంస్థ కూడా మా అదృష్టం అన్నమాట. మేము ఇవాళ స్వర్ణ కంకణాలు వేసిన లిస్టు చూసుకుంటే పూర్వం పూర్వం కాలం నుంచి ఇంతమంది మహనీయులు మేము సత్కరించామని అదృష్టం మాకు కలిగిందని అనిపిస్తుంది. నిజంగా ఇవాళ ఆమని గారు Shruthilaya Arts Academy బ్యాక్డ్రాప్ చాలా అద్భుతంగా చేశారు. అంటే సంస్థలు చేస్తున్నటువంటి బ్యాక్డ్రాప్స్ కానీ ఇన్విటేషన్స్ కానీ చూస్తూ ఉంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ ప్రతిభ కనిపిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది వాళ్ళ బ్యాక్డ్రాప్. ఆమని నేను అభినందిస్తున్నాను. అంతేకాకుండా రావి కొండలరావు గారిని వాళ్ళు సత్కరించాలనుకోవడం చాలా గొప్ప విషయం. రావి కొండలరావు గారు ఎప్పటి నటులు ఆయన. అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకొని Akkineni Nageswararao గారు మీరు సత్కరించడం చెప్పడం గొప్ప విషయం. లేకపోతే మేము మర్చిపోతూ ఉంటాం, ఎవరి సత్కారం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటాం. అలాంటిది ఒక పద్ధతిగా, ఒక సక్రమమైన పద్ధతిలో ఈ కార్యక్రమాలకి ఒరవడి దిద్ది మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఆయన బర్త్డే చేస్తే మాకు ప్రపంచ దేశాలన్నీ కూడా, అన్ని దేశాల్లో కూడా ఇవాళ ఈ వార్తలు చూస్తున్నారు. మీడియాకి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళు తీస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు అమెరికా లాంటి దేశాల్లో చూసి జరుగుతూ ఉండగానే ఫోన్ చేస్తున్నారు, మీ కార్యక్రమం మేము టీవీలో చూస్తున్నామని. వాళ్ళని కూడా మీడియాని ముఖ్యంగా మేము మేము అభినందించాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ఆమని గారు, సింగ్ R.N.Singh గారు ఈ కార్యక్రమంలో నన్ను నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు ఎంతో రుణపడి ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.